ఫైనల్ గా ఒక మాట, అంటే ఇది నేను అడుగుతున్న ప్రశ్న కాదు, చాలా మంది జన సైనికుల మదిలో మెదిలే ప్రశ్న అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ మాడుగుల నియోజకవర్గంలో జనసేనకు ఊపిరి పోసింది రాయపురెడ్డి కృష్ణ అనే విషయం అందరికీ తెలిసింది. అయితే ఈ రోజు మీకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కొన్ని నియోజకవర్గాలు అయితే అసలు మీరు జనసేన వాళ్ళు ఎవరు కూడా టీడీపీ సపోర్ట్ చేయమని బహిరంగ చెప్తున్న పరిస్థితి. కానీ రాయపురెడ్డి కృష్ణ మీతో మొదటి నుంచి కూడా ప్రయాణం చేస్తున్న వ్యక్తి, అంటే మీకు సీట్ ప్రకటించింది. రేపు మీరు ఎమ్మెల్యే గెలుపొందిన తర్వాత రాయపురెడ్డి కృష్ణకి ఏ విధంగా భవిష్యత్తు ఇవ్వబోతున్నారు, అదేవిధంగా జనసేన క్యాడర్లో ఏ విధంగా నమ్మకం నింపబోతా ఉన్నారు?
ఒకటంటే ఈరోజు నిజంగా మీరు చెప్పింది కరెక్ట్. రాయపురెడ్డి కృష్ణ చాలా మీటింగుల్లో నేను ఆయనతో కలిసి ప్రయాణం చేశాను, ఆయనతో పాటు పార్టిసిపేట్ చేశాను. ఒక మంచి కోసం అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నారో ఈయన కూడా వచ్చిన మరుక్షణం వచ్చి మర్యాదపూర్వకం కలిసిన వ్యక్తిలో మొట్టమొదటి వ్యక్తి అంటే రాయపురెడ్డి కృష్ణ గారు. ఎందుకంటే ఆయన ఒక మంచి కోసం ఈరోజు ఆయన ఎన్నో త్యాగాలు చేశారు అక్కడ పెద్ద ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ ఆయన దాంట్లో 1% అని మనం త్యాగం చేయడం తప్పేం లేదు. ఎన్నో విధాల ఒత్తిళ్ళు వచ్చిన ఈరోజు ఆయన ముందుకు వచ్చి ఈరోజు అన్కండిషనల్ గా సపోర్ట్ చేయడం జరిగింది. ఇక ఆయనకి ఏం చేస్తామంటే డెఫినెట్ గా పొత్తులో భాగంగా మీ అందరికీ తెలుసు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 175 సీట్స్ ఇచ్చినప్పుడు అందులో 24 సీట్లు ఎమ్మెల్యే సీట్లు, అదే 3 ఎంపీ సీట్లు ఏ విధంగా ప్రకటించారో మేము కూడా లోకల్గా కూర్చొని ఏదైనా స్థానిక సంస్థల్లో కానీ, అదేవిధంగా లేదంటే ఏదైనా రేపు ఉదయం ఉంటారు కార్పొరేషన్లో కానీ ఎక్కడో దగ్గర ఆయన్ని కూడా నా వంతు సహాయ సహకారాలు ఫస్ట్ రికమెండేషన్ చేయడంలో నేను ముందంటుంటానని చెప్పేసి ఈ రోజు.